ఈ కేసులో 100 బెనిఫిట్ ఆఫ్ డౌట్లు.
హ్మ్.
మెయిన్ ఇప్పుడు మేబీ ఇంకొక కాన్సెప్ట్ కూడా అయి ఉండాలి. ఇప్పుడు ఆ రెండో పెళ్లి చేసుకున్నటువంటి ఆమె బిడ్డ రేపు క్లెయిమ్ చేయొచ్చు, 18 ఏళ్ళు వస్తే
హుహు.
ఆమెనా క్లెయిమ్ చేయొచ్చు, నన్ను ఇట్లా పెళ్లి చేసుకున్నారు ఇదనేసి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డాక్యుమెంటల్ ఎవిడెన్స్ అది ఉంటుంది కదా వీళ్ళతో, ఏడిపోతుంది అది.
హ్మ్. అవును.
కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళు ప్రాపర్టీ ఇష్యూకి రాకుండా చూసుకోవడం కూడా అయి ఉండొచ్చు ఇందులో. ఇంకో పాయింట్
హ్మ్. హుహు. హ్మ్.
అది తేడా.
కాకపోతే ఇక్కడ అంటే ఇవన్నీ అభియోగాలనే సార్, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వీళ్ళిద్దరిని కాపాడే ప్రయత్నం చేస్తాడు, భాస్కర్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని. ఎవరికో హత్య చేసి తానే ఒప్పుకున్నట్టయితే 10 కోట్లు ఎంతో ఇస్తామని మాట్లాడారు. ఇప్పుడు అవినాష్ రెడ్డిని కస్టోడియల్ ఎంక్వైరీ చెయ్యాలి అని అంటే, లేదంటే సీరియస్నెస్ ఉందా ఈ ఆరోపణల వెనక కేసులో?
అంటే ఇప్పుడు తెలుగుదేశం దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేయాలనుకుంటుందో అదంతా ఆవిడ పేరు ఆవిడేం డైరెక్ట్గా కూడా పెట్టి ఉండదు, అదంతా వీళ్ళు తయారు చేసి ఇచ్చి ఉంటారు.
ఉమ్,
ఆవిడ అది అఫిడవిట్ వేసి వస్తుంది. బేసిక్గా వాళ్ళు ఎలా కోరుకుంటున్నారో అట్లాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే లిటిగేషన్ సాగాలన్నటువంటి ఉద్దేశం అది. ఈ న్యాయస్థానం తేల్చాలి ఏంటనేది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే కస్టోడియల్ ఇంట్రాగేషన్ కి ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంటది ఒకవేళ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దాఖలు చేసి ఇలాంటి కేసుల్లో?
అవ్వదు, ఇంకేముండదు. అదంతా కస్టోడియల్ విచారణ అనేది సిబిఐ అడగాలి. అది అడిగి.